హాయ్, మీ అందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మాకు నాటు ఉండడం వల్ల మేమైతే ఎక్కడ సెలబ్రేట్ చేసుకోలేక మేము పొలంలో రైతులతో కలిసి మేము అందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చెప్పండి మీరందరూ హాయ్ చెప్పండి, అందరు చెప్పండి స్వతంత్ర దినోత్సవ
శుభాకాంక్షలు.
చెప్పండి, 79వ సంవత్సరాల శుభాకాంక్షలు అని. మేము రైతులం కాబట్టి మేమైతే పొలంలో నాటు వేసుకుంటా ఏదో చిన్నపాటి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మీరందరూ ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశభక్తి ఉన్నోళ్ళు అలాగే రైతు అంటే అభిమానం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేస్తారని మేమైతే కోరుకుంటున్నాం. ఓకేనా? మీరందరూ లైక్ చేయాలి, ఈ వీడియోని షేర్ చేయాలి. మేము ఎందుకంటే ఈరోజు మాకు పని, మీ అందరికీ ఆహారం పెట్టాలంటే మేమైతే ఒక్కరోజు కూడా ఇంటికాడ ఉంటే కుదరదు కాబట్టి, అలాగే దేశభక్తిని మేము చూపిస్తున్నాం, అలాగే మా పని మేము ఆపకుండా చేస్తున్నాం కాబట్టి మీరందరూ మాకు సహకరించాలి. ఓకేనా? జై జవాన్ జై కిసాన్
జై జవాన్ జై జవాన్ జై కిసాన్ అందా
అనాలే, జై జవాన్ జై కిసాన్.
జై జవాన్ జై కిసాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ జై కిసాన్ జై జవాన్.
అక్కడ బార్డర్లో ఎట్లా సైనికులు అవసరమో మన దేశం లోపల ఆహారం పెట్టేటోళ్ళు మనం కూడా కాబట్టి దేశానికి అంతే అవసరం. మన చేసే పనులు మనం అసలు గర్వంగా చెప్పుకోవాలి. ఓకేనా? అందరూ ఒకసారి టాటా చెప్పండి అందరికీ, మళ్ళీసారి చెప్పి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పండి.
స్వతంత్ర శుభాకాంక్షలు. జై హాయ్ అందరికీ. హాయ్.
ఓకే. నేనైతే ఈరోజైతే 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక రైతుగా నాలో ఉన్న ఆవేదన మీతో చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే అన్న చెప్పాలంటే స్వతంత్రం వచ్చి మన దేశానికి 70 సంవత్సరాలు పూర్తయినా సరే రైతుకు మాత్రం ఇంకైతే స్వతంత్రం రాలేదు. ఎందుకు అంటున్న ఈ మాట అంటే, ఇప్పుడు ఒక పంట పండించాలంటే ఒక రైతు ప్రస్తుతానికి ముందుగా మేము రైతులం వెళ్ళి బ్యాంకు రుణాలు ఇవ్వండి, మేము పంట పండించడానికి పెట్టుబడి కోసం రుణాలు ఇవ్వండి అని అక్కడ వేడుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఎరువుల షాపు కాడ వచ్చి వాళ్ళతోటి మేము బతిలాడుకోవాలి. అలాగే మాకు విత్తనాలు కావాలంటే నకిలీ విత్తనాలు మా వద్ద రాకుండా ఉండేవారికి రాకుండా ఉండాలంటే ఇటు ప్రభుత్వాలకు ఇటు వ్యవసాయ శాఖ అధికారులకు అందరికీ మేము బతిలాడుకోవాలి. ఇలా ఆ తర్వాత విత్తనాలు వచ్చిన తర్వాత మన పొలాన్ని చదును చేయాలంటే ట్రాక్టర్ వాళ్ళకు మేము బతిలాడాలి. ట్రాక్టర్ వాళ్ళు వచ్చిన తర్వాత దున్ని వెళ్ళిన తర్వాత నాటేయాలంటే వ్యవసాయ కూలీ దగ్గరికి వెళ్ళి బతిలాడాలి. వాళ్ళు తీరదు మేము రేపు ఎల్లుండి అంటారు. మాకేమో కార్తలు ఉంటాయి కాబట్టి ఆ సీజన్లో ఏ సీజన్ వేయాలనో రైతులు ఆ సీజన్లో వేయాలని చాలామంది పక్కన గ్రామాల్లో కూడా వెళ్ళి తీసుకొస్తూ ఉంటారు. ఆ ట్రాక్టర్ల కిరాయిలు, ఆటోల కిరాయిలు అని పెట్టుకొని వాళ్ళ బతిమలాడాలి. కొద్దిసేపు బతిమలాడి కొంచెం కాళ్ళు చేతులు అది పట్టుకోవడం అంతా ఇక మా పరిస్థితి అది చెప్తున్నా కదా. చేసినా సరే వాళ్ళని తీసుకొచ్చి అదనంగా ఖర్చులైనా సరే వాళ్ళు కూడా ప్రయాణాలు చేసి ప్రమాదకమైన దూరం నుంచి రావడం కూడా చేసి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకు బతిమలాడాలి.
తీరా పంట పండే సమయంలో ఎరువులు దొరకకపోతే అక్కడ కూడా వెళ్ళి మన సొసైటీ బ్యాంకుల దగ్గర, ఎరువుల షాపుల దగ్గర అక్కడ లైన్లో నిలబడాలి. ఆ బస్తాలు దొరికిన తర్వాత ఇక్కడ వచ్చి పొలాలలో వేసిన తర్వాత మళ్ళీ ప్రకృతి ఎలా ఉంటుందో, వాతావరణం ఎలా ఉంటుందో తెలియదు. దాని నుంచి బయటపడ్డ తర్వాత దేవుడికి వేడుకోవాలి మళ్ళీ. ఇక మా రైతులు అంటే స్వతంత్రం ఎక్కడ, అందరికీ బతిమలాడు, అందరికీ వేడుకోవడమే సరిపోతుంది. ఆ తర్వాత వాతావరణం సహకరించి పంట మళ్ళీ బయటికి వస్తుంది అనేటప్పుడు హార్వెస్టర్లు వాళ్ళ కొద్దిసేపు బతిమలాడాలి. కొంచెం మా పొలము పడిపోతుంది, వానలు వచ్చి పడిపోతున్నాయి అకాల వర్షాలతోటి అని ఆ భయం గుప్పిట్లో బతుక్కుంటా మళ్ళీ ఆ మిషన్ వాళ్ళకు బతిమలాడి వచ్చి కోపించుకున్న తర్వాత మళ్ళీ తీసుకువెళ్ళి ఆ ధాన్యాన్ని మార్కెట్లో వేయాలి. ఆ మార్కెట్లో వేసిన తర్వాత అవి కాంట అయ్యే వరకు వర్షాలకు కప్పుకుంటా, వెడల్పు చేసుకుంటా, దగ్గర చేసుకుంటా, ఆ పరదాల కోసం బతిమలాడుకుంటా, మళ్ళీ అలా చేసుకుంటా, మళ్ళీ మా సరుకు కొనండి, మా సరుకు కొనండి అని ప్రభుత్వాలకు, అలాగే ప్రైవేటు దళారులకు, అలాగే మార్కెట్లో అందరికీ మా సరుకు కొనండి, మా సరుకు కొనండి వాళ్ళని బతిమలాడాలి. చూడండి, మాకు స్వతంత్రం ఏడుంది? మేము పండించిన మా పంటకు మేము స్వతంత్రంగా ఒక ధర నిర్ణయించలేదు. పోనీయండి, కనీసం మా ధర మా దగ్గర ఉన్న సరుకైనా సకాలంలో మా దగ్గరికి వస్తుందా, నకిలీ విత్తనాలు లేకుండా వస్తాయా, నకిలీ మందులు లేకుండా వస్తాయా అంటే అది కూడా గ్యారెంటీ లేదు. పోనీ మేము పండించిన తర్వాత మా పంటను మేము గర్వంగా అమ్ముకుంటామా అంటే అది కూడా లేదు. సరే, మేము నష్టానికి అమ్ముకున్నా కూడా సామాన్యులకు తక్కువ ధరకైతే దొరుకుతుందా అంటే అది కూడా లేదు. మధ్యలో ఎవరో బాగుపడుతున్నారు, మంచిగా చొక్క చెరగకుండా, క్రాప్ పోకుండా మంచిగా ఏసీలలో కూర్చొని వాళ్ళేమో అదనంగా సంపాదించుకుంటున్నారు. కష్టపడే మేము రైతులకు మాకు లాభం లేదు. అలాగే మధ్యలో కొంటున్న సామాజిక ప్రజలకు కూడా తక్కువ ధరకైతే దొరకట్లేదు. మరి ఈ లోపం ఎక్కడుందో మనందరం గ్రహించాలి. మీరందరూ ఈ వీడియో చూసేవాళ్ళు రైతులకు సంబంధించిన వీడియో రాగానే స్వైప్ చేస్తారు, ఎమ్మటే వీడియో అలా ఏముంటుంది వీళ్ళది ఏం చూస్తామని. అదే అనవసరమైన వీడియోలు మాత్రం వేలల్లో మంది చూస్తూ ఉంటారు. మరి రేపు ఆహారం పెట్టేది మీకు రైతులు లేకపోతే మీ పరిస్థితి ఏందనైతే మీరైతే కొంచెం కూడా ఆలోచించడం లేదు. ఒకవేళ రైతు అనేటోడు కనుమరుగైతే ఆ తర్వాత పరిణామాలు వేరే ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా ఒక రైతు వీడియో పెట్టినా, ఒక రైతు ఆవేదన వచ్చినా కూడా ఎమ్మటే ఇట్లా స్వైప్ చేయకుండా అసలు మ్యాటర్ ఉందా లేదా అని చూడండి. ఎందుకంటే ఇప్పుడు రైతును మీరు ఆదుకోకపోతే తర్వాత చాలా నష్టం. ఎందుకంటే నేను చెప్పినా కదా, స్వతంత్రం వచ్చింది భారతదేశంలో, కానీ రైతుకు రాలేదనడానికి అయితే నేను ఉదాహరణ అయితే చెప్పాను. మన సరుకులు కూడా కొన్నాం అనడానికి కూడా మేము ధర నిర్ణయించలేం, అలాగే ఎక్కడ అమ్ముకోలేం. వాళ్ళు దాంట్లోనే పేర్లు పెట్టుకుంటా తక్కువ ధరకేసినా కూడా చెప్పుకునే దిక్కే లేదు. కాబట్టి స్వతంత్రం అనేది ఇంకైతే రైతులకైతే రాలేదు. నా విషయం నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తే కామెంట్ ద్వారా చెప్పండి. ఏమైనా పొరపాట్లు ఉంటే నేను మీకు క్షమాపణ చెప్తా. కానీ ఇది మాత్రం మీరు దృష్టిలో పెట్టుకుని వీడియో పూర్తిగా చూసి నేను చెప్పింది వాస్తవమా కాదని మీరు చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. ఎందుకంటే వెనక కూలోళ్ళకు నారు పంచాలి, చాలా పని ఉంది. మా బాధ చెప్పుకోవాలంటే ఇదే సమయం కాబట్టి ఇటు దేశభక్తిని మేము వదులుకోలేక, అలాగే మా పనిని మేము వదులుకోలేక నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సగటుగా ఒక సామాన్య రైతులకు వచ్చే ఆవేదన ఇది. ఓకేనా, బాయ్. జై జవాన్, జై కిసాన్.